నిర్మల్ జిల్లా ఖానాపూర్ తర్లపాడు మధ్య నిర్మిస్తున్న వంతెన పనులు నిలిచిపోవడంతో ఆ రహదారి గుండా వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రెంకోని వాగుపై లో లెవెల్ వంతెనలు తొలగించి ఖానాపూర్ తర్లపాడు మార్గంలో సుమారు నాలుగు కోట్లతో ఖానాపూర్ దిలావర్పూర్ గ్రామాల మధ్య సుమారు ఐదు కోట్లతో నూతన వంతెన నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ జనవరి తొమ్మిదిన పనులను ప్రారంభించారు. గుత్తేదారులు పనులను పిల్లర్లు నిర్మించి బిల్లులు రావడం లేదని పనులను మధ్యలోనే ఆపేశారు. వాగుపై వంతెన నిర్మాణం నిలిచిపోవడంతో తాత్కాలిక రహదారిని ఏర్పాటు చేశారు. ఈ మధ్యకాలంలో కురిసిన వర్షాలకి ఆ దారులు కొట్టుకుపోయాయి. తాత్కాలికంగా మరమ్మతులు చేపట్టి రాకపోకలు కొనసాగిస్తున్నారు. అధికారులు సాధ్యమైనంత తొందరగా వంతెనలు పూర్తి చేయాలని ఖానాపూర్ తర్లపాడు గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇట్లా వర్షం పడితే బ్రిడ్జ్ అయిపోయింది కదా, వాటర్ వస్తున్నాయి, అయితే అట్లా తిరిగిపోవుడు ఇబ్బంది అవుతుంది. బ్రిడ్జ్ ఎంత తొందరగా కడితే అంత మంచిగా ఉంటుంది అని చెప్పి.
ఇప్పుడు ఈ వర్షం పడితే మొత్తం పైనుండి నీళ్ళు పోవుడుకు మేము అట్లా తిరిగి రావాల్సి వస్తుంది. ఆరు కిలోమీటర్లు ఎక్కువ దూరం వస్తుంది. బ్రిడ్జి స్టార్ట్ చేసి కూడా చాలా రోజులు అవుతుంది. మొత్తం స్కిడ్ అయ్యి బండ్లు పడుతున్నాయి.
అవంతా లైన్ లేక ఇట్లా తిరిగి పైసలు ఎక్కువ అవుతున్నాయి, మాకు ఇబ్బంది బాగా అవుతుంది, గోస అవుతుంది. బండి వచ్చేదాకా చిన్న ప్రాబ్లం కాదు.